Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఏదైతే దేవుడు వాగ్దానం మాట్లాడుతూ ఉన్నారో దాన్ని మన జీవితంలో ప్రభు నెరవేర్చున్నట్లుగా మరి ఏ రీతిగా జీవించాలో ఆయన బోధిస్తూ ఉన్నాడు, బయలుపరుస్తున్నాడు. కనుక ఆ రీతిగా జీవించటానికి మనల్ని మనం ప్రభు పరిశుద్ధాత్మకు అప్పగించుకున్నట్లయితే మనల్ని దీవెనకరంగా నడిపించబోతూ ఉన్నాడు. కనుక ప్రతిరోజు ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడతారా? దేవునికి స్తోత్రం. మరి యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే పాస్టర్ టి రాజు అనే మన యూట్యూబ్ ఛానల్. మరి ప్రతిరోజు వాగ్దానం, అట్లాగనే ఆదివారపు ఆరాధనలు, మరి అనేకమైనటువంటి సాక్ష్యాలు మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నాయి. వాటి ద్వారా మీరు ఎంతగానో ఆత్మీయ జీవితాల్లో బలపరచబడబోతున్నారు. కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ మీరు ఫాలో అవుతూ ఉండండి. మీ అందరి కొరకు మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు నిశ్చయంగా మీ ప్రతి ప్రార్థన అవసరతను ప్రభు ఆలకించి గొప్ప సమాధానం మనందరికీ దయచేయబోతున్నాడు. ప్రభుకే మహిమ కలుగునుగాక. ఆమేన్. మరి ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం. నోవాహు కాలమున జలప్రళయమును గూర్చి నేను చేసినట్లు చేయుదును, జలములు భూమి మీదికి ఇకను పొర్లి రావని నోవాహు కాలమున నేను ఒట్టు పెట్టుకొనినట్లు నీ మీద కోపంగా ఉండననియు నిన్ను గద్దింపననియు నేను ఒట్టు పెట్టుకొని ఉన్నాను. ఆమేన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఉదయకాలం ప్రభు మనకిచ్చిన వాగ్దానం శ్రేష్టమైనటువంటి వాగ్దానం, ఎంతో స్థిరమైనది అని ప్రభు బయలుపరుస్తూ ఇచ్చినటువంటి దేవుని మాట ఏమని అంటే, నీ మీద నేను కోపంగా ఉండను, నిన్ను గద్దింపను అని నా మీద నేను ఒట్టు పెట్టుకుంటున్నాను అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ఎంత స్థిరంగా అంటే, మరి నోవాహు కాలంలో జలప్రలయం వచ్చినప్పుడు భూమి మీద మరి సమస్తము నీట మునిగిపోయి ఏ ఒక్కరూ బ్రతకకుండా జీవాత్మ అనేది సమస్తం నశించిపోయినప్పుడు మరి ప్రభు నోవాహును జ్ఞాపకం చేసుకొని మరి నోవాహుతో తన సంతతితో వాగ్దానం చేస్తూ ఉన్నాడు కదా, మరలా భూమి మీదకి ఇటువంటి జలములు పొర్లి రావు. మరి ఆ రోజు నుండి కూడా కొన్ని యుగాలు అయిపోతూ ఉంది, వందల వేల సంవత్సరాలు జరిగిపోతూ ఉన్నాయి. అయితే ఈ రోజు వరకు మరి సమస్త విశ్వం, సమస్త భూమి మునిగిపోయేటట్లుగా, మరి కొండలు, భారీ పర్వతాలు మునిగిపోయేట్లుగా మరి ఇప్పటి వరకు మరి అటువంటి ప్రళయము రాలేదని మనం ఎరిగి ఉంటున్నాం చరిత్రను బట్టి. అట్లాగనే ఇప్పుడు కూడా ప్రభు మరి స్థిరమైన వాగ్దానం నీ పట్ల చేస్తున్నానని చెప్తూ, ఇకను నీ మీద నేను కోపపడను, నిన్ను గద్దించను అని ఒట్టు పెట్టుకుంటున్నానని ప్రభు చెప్తూ ఉన్నాడు. అయితే దేవుని బిడ్డలారా, మరి దేవుని కోపము నిమిషమే ఉంటుంది, కానీ ఆయన దయ ఆయుష్కాలం అంతా. అయితే ఇంతకాలం ఒకవేళ తెలిసి తెలవక చేసినటువంటి పొరపాట్లను బట్టి, బలహీనతలను బట్టి కొన్ని సందర్భాల్లో మాట ద్వారా మరి ఆయన కోపాన్ని చవిచూసావేమో, గద్దింపు ద్వారా ఆయన కోపాన్ని ఎదుర్కొన్నావేమో. మరి కొన్ని సందర్భాలు నిన్ను చేయి విడిచిపెట్టినట్టుగా జరగటం, ఆయా పరిస్థితులు నీ మీద నిన్ను ముంచి వేసేటట్లుగా మరి పోరాటాలు ఒకవేళ నీ మీదకి రావటం అనేటటువంటి దేవుని కోపాన్ని ఒకవేళ నువ్వు ఎదుర్కొన్నావేమో నీ జీవితంలో. అయితే ఇంతకాలం పశ్చాత్తాపడుతూ విరిగి నలిగిన స్థితిగతుల మధ్యలో ప్రభువుని వేడుకుంటూ ఉన్న నిన్ను ఇక ఆయన చూసి ఆయన అంటున్నాడు, నీ మీద జాలి చేసుకొని నీ మీద జాలి పడే యెహోవా నిన్ను చూసి కనికరించే నీ దేవుడు ఏమంటున్నాడంటే, ఇకను నేను నీతో కోపంగా ఉండను, ఇకను నిన్ను గద్దించనని ఒట్టు పెట్టుకుంటున్నాను అని ప్రభు మాట్లాడుతున్నాడు. తన ప్రజలు కష్టపడుతున్నప్పుడు, వేదనతో ఉంటున్నప్పుడు, యాతన పెట్టబడుతున్నప్పుడు దేవుడు మరి మౌనంగా ఉండే దేవుడు కాదు, కానీ మరి జాలి చేసుకునే దేవుడు, జోక్యం చేసుకొని కృప చూపించే దేవుడు. ఆయన అంటున్నాడు, నీ విషయమై కోపంగా ఉండను అని. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రజలు ఎవరైనా మన విషయమై కోపంగా ఉంటున్నప్పుడు, అనుమానంతో ఉంటున్నప్పుడు, సందేహాలతో ఉంటున్నప్పుడు మనం ఎంతగానో డిస్టర్బ్డ్గా ఉంటాం, మనం ఎంతగానో గలిబిలైపోతూ ఉంటాం. మరి దేవుడే మన విషయమై కోపంగా ఉన్నప్పుడు ఇంకా మనకి జీవం లేదు కదా. మరి అటువంటి దేవుడు అంటున్నాడు, నేను నీ విషయమై ఇక కోపపడను, ఇక నిన్ను గద్దింపను అని. మంచి శ్రేష్టమైనటువంటి ఆదరణకరమైన దేవుని వాక్కు. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి ఆయన కోపపడనని చెప్తున్నాడు కదా అని మనం ఆయన ప్రేమను మరి చనువుగా తీసుకోవద్దు, తేలిగ్గా తీసుకోవద్దు, సులువుగా తీసుకొని దాన్ని మనం నిర్వీర్యం చేసుకోవద్దు, మన జీవితాల్లో దుర్వినియోగం చేసుకోవద్దు. కానీ ఆయన మన మీద కృప చూపుతానని, కోపపడనని చెప్తుండగా ఇంకా మరీ ఎక్కువగా ఆయన గద్దిస్తున్నప్పుడు ఎంత భయభక్తులు కలిగి ఉన్నామో, ఇప్పుడు ప్రేమ చూపిస్తున్నప్పుడు మరి ఎక్కువగా ప్రభువుకు లోబడుతూ, ఆయన మాటకు లోబడుతూ, ఆయన ఆజ్ఞలు అనుసరిస్తూ మనం జీవిస్తూ ఉండగా మరి కోపపడనని చెప్పిన దేవుడు మరి ఎక్కువగా నీ పట్ల జాలిని, కనికరాన్ని, ఓదార్పును, కృపను దేవుడు నీకు చూపించునుగాక. కాబట్టి ప్రభువుకి లోబడేవారిగా, ఆయన హత్తుకునేవారిగా ఈ సంవత్సరం మనం బ్రతుకుదాం, జీవిద్దాం. ఇది మొదలుకొని ఎలాగైనా వాగ్దానములు నెరవేరుతున్నాయో మరి ఈ వాగ్దానం సైతం దేవుడు మన జీవితంలో నెరవేర్చి మనల్ని ఆశీర్వదించబోతున్నాడు. కాబట్టి దేవుణ్ణి కోపపెట్టే విధంగా మనం జీవించొద్దు, కానీ మనల్ని చూస్తున్నప్పుడు బల నమ్మకమైన మంచి దాసులారా అని ప్రభు చెప్పే విధంగా మనం బ్రతుకుదాం. అట్టి కృపను, ధన్యతను దేవుడి సంవత్సరం మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. కనుక ప్రభు మాటకు లోబడదాం, ఆయన ఆజ్ఞానుసారం జీవిద్దాం. ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరునుగాక. దయచేసి అందరం కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. స్తోత్రం ప్రభువా, thank you Holy Spirit. తండ్రి మీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. అవునయ్యా, ఈ సమయంలో తండ్రి నీ మీద కోపముగా ఉండను, నిన్ను గద్దింపనని ప్రభా నేను ఒట్టు పెట్టుకుంటున్నానని ప్రభా సెలవిచ్చావు. పర్వతములు తొలగినా మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను వీడిపోదని సెలవిస్తూ ఉన్న దేవుడో ప్రభువా, అయ్యా నీ సమాధాన నిబంధనను ప్రభా మా నుండి దూరం చేయనివాడు. ఈ యొక్క ఉదయకాల సమయము ప్రభువా నీ ప్రియ బిడ్డలందరినీ మీరు దర్శించండి తండ్రి. ఎవరెవరు ప్రభా ఇంతకాలం తెలిసి తెలవక ప్రభువా మరి ఆయా పనులను బట్టి, కార్యములను బట్టి ప్రభువా నీ కోపానికి గురైన వారిగా, నిన్ను నాయన తండ్రి కోపోద్రికుడిగా నిన్ను చేసిన వారిగా మేము ఉంటున్నాం ప్రభా, దయతో క్షమించండి. కానీ ఈరోజు ప్రభా మా వేదనలు, బలహీనతలు, పోరాటాలు, సమస్యలు అన్నిటినీ చూస్తున్న దేవుడో ప్రభా, మేము విడుదల పొందుటకు మరొక అవకాశంను మాకు అనుగ్రహిస్తూ ఇక నువ్వు కోపంగా ఉండను, గద్దించనని ప్రభా మమ్మల్ని బలపరుస్తున్నందుకు నీకు వందనాలు. అబ్బా తండ్రి అని ప్రభా నీ సన్నిధికి మేము సమీపించినట్లుగా నీ కుమారుని ఆత్మను ప్రభా మాకు అనుగ్రహించిన దేవుడు, మమ్మల్ని క్షమించండి ప్రభా. వాగ్దానాన్ని వీక్షిస్తూ ఎందరు నేను రిపెంట్ అవుతున్నారు ప్రభా, నీ బిడ్డలను క్షమించండి. ఈ వాగ్దానం వారి జీవితం నెరవేర్చండి. నోవాహుతో ప్రభా నెరవేర్చినట్టు మా జీవితంలో నీవిచ్చిన ఈ వాగ్దానం యేసునామములో నెరవేరును గాక. నిన్ను కోపపెట్టేవారుగా మేము ఉండక ప్రభా, నిన్ను అయ్యా మేము సంతోషపరిచేవారిగా, నమ్మకమైన వారిగా మేము జీవించే కృపను మా జీవితాల్లో దయచేయమని ప్రార్థిస్తూ ఈ దినం ప్రభా ఆత్మీయ జీవితాలు నీ బిడ్డలను స్థిరపరచండి, వాక్యానుసారంగా బ్రతికే కృప చూపించండి. రక్షణ కార్యం, మారు మనస్సు కార్యం అనేకుల జీవితాల్లో జరుగును గాక. ఈ వాగ్దానాన్ని వీక్షిస్తున్న బిడ్డలు గర్భఫలం లేని వారి గర్భాలను తెరవండి. తద్వారా మీ నామానికి మహిమ వారి ద్వారా రావాలి ప్రభువా. అయ్యా కుటుంబాల్లో గలిబిలి, వివాహము కాని స్థితిగతులు, ఇదిగో భార్యాభర్తల మధ్యలో గొడవలు ప్రభ, పోరాటములు తండ్రి, అవమానాలు ప్రభ ఏసునామములో కొట్టివేయబడాలి. ఉద్యోగ ప్రయత్నాల వారికి తోడుండండి. పిల్లల చదువుల విషయంలో, వారు రాస్తున్న ఎగ్జామ్స్ విషయంలో నీ కృప చూపండి. క్షేమం మేలు బిడ్డలందరికీ అనుగ్రహించండి ప్రభా. ఈ దినం ఏ ఏ సమస్యలతో ఎవరున్నారో, హాస్పిటలైజ్ అయిన వారు, బెడ్ రిడన్లో ఉన్నవారు, ప్రతి ఒక్కరికి విడుదల తండ్రి, స్వస్థత కలుగును గాక. చీకటి దురాత్మ శక్తుల నుండి విడుదల, అంధకార క్రియలు లయపరచబడాలి, అప్పుల కాడి విరగొట్టబడాలి. ప్రతి వారిని ఆత్మీయ జీవితాల్లోనూ భౌతికంగాను ప్రభా ఆర్థికంగాను బలపరచండి, దీవించండి. నీ రక్షణలో ప్రభు స్థిరపడే కృప దయచేయమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. వారి జీవితంలో నీ శ్రేష్టమైన వాగ్దానం నెరవేర్చండి. దీర్ఘాయుష్ను, నీ రెక్కల కాపుదలను ఇంకనూ సదాకాలం వారికి అనుగ్రహించండి. ఈ సంవత్సరం అంతా దీవెనకరంగా నీ బిడ్డలకు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైనటువంటి వాగ్దానం మరొకసారి వాగ్దానాన్ని వినండి, లైక్ చేయండి. తప్పకుండా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అనుదినం వాగ్దానం, ఆదివారపు ఆరాధనలు, మరి సాక్ష్యముల ద్వారా దేవుడు మిమ్మల్ని అందరినీ బలపరచబోతున్నాడు. కనుక సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. మీ ప్రార్థన అవసరతలు అన్నిటి కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు గొప్ప సమాధానం మనందరికీ దయచేయును గాక. God bless you. Praise the Lord.